బ్రదర్, ఇంకొక 50 రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్లో యుద్ధం అనేది మొదలవబోతుంది. ఈ 4 సంవత్సరాల 10 నెలల జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా చూడొచ్చు అంటారు?
చూసేది ఇంటికి వెళ్ళిపోవటం. ఆయన గవర్నమెంట్లో ఇన్నాళ్ళు ఈ 4 సంవత్సరాలు ఏం చేశారో ప్రజలు చూశారు, మిగతా పార్టీ నాయకులు చూసి అన్నీ చూశారు. వాళ్ళ వల్ల అభివృద్ధి ఏమైనా జరిగిందా అంటే ఏం జరగల. ఎక్కడ ఏమైనా కట్టారా? 3 రాజధానులు అన్నారు, ఎక్కడైనా మొదలు పెట్టావా? ఉన్న రాజధానిని నువ్వు సరి చేయలేకపోయావు. 3 రాజధానులు ఏడ కడతావు? నువ్వేం అభివృద్ధి చేస్తారు మీరు?
నేను వచ్చిన తర్వాత రాష్ట్రం అభివృద్ధి పదంలో దూసుకెళ్ళిపోతుంది అంటున్నాడుగా.
దూసుకెళ్తుంది. చాలా కొత్త కొత్త బ్రాండ్లు వచ్చినాయి, అవి దాగి చాలామంది చచ్చిపోతున్నారు. అట్టా దూసుకుపోతుంది కానీ వేరేగా ఏమన్నా దూసుకుపోయిందా?
ఏంది ఆయన అసలు ఇచ్చిన హామీనే మద్యపాన నిషేధం, మరి మీరేం కొత్త బ్రాండ్లు అంటున్నారు, మద్యపాన నిషేధం చేయలేదు ఇంకా.
మద్యపానము నిషేధం చేస్తే బాగానే ఉండేది, చేయలేదు కదా. నువ్వు వాటి మీద సంపాదించాక ఇప్పుడు జనాలందరికీ పదవులు పథకాలు వస్తున్నావు. నువ్వేమన్నా వేరే ఏమన్నా చేసావా? ఏమన్నా ప్రాజెక్టులు తెచ్చావా? ఏమన్నా కంపెనీలు తెచ్చావా? ఏమన్నా కట్టావా? నీ వల్ల ఏమన్నా ఉపయోగం ఉందా?
అంటే మద్యపాన నిషేధం చేసి 2024 ఎలక్షన్లకు వస్తానన్నాడు కదా, అప్పుడు వచ్చి మాత్రమే ఓటు అడుగుతాను, లేదంటే నేను ఓటు అడగను అన్నాడు కదా. మరి ఇప్పుడు బయటకు వచ్చి ఓటు ఎలా అడుగుతారంటారు?
రేపు ఎలక్షన్లకు వచ్చి నువ్వు తిరగాలిగా, ప్రజల్లో తిరగాలి. మొన్నటిదా పరదాలు కట్టుకొని తిరిగావు, ఎక్కడెక్కడ తిరిగావు అందరికీ తెలుసు, జనాలకు తెలుసు. రేపు నువ్వు మళ్ళీ యాత్ర చేయాలంటే ముందు నువ్వు చెప్పింది ఏంది? మద్యపాన నిషేధం చేస్తానన్నావు, ఇంతవరకు అది చేయలేదు. అది చేయక నాసిరకం ముందిచ్చి ఎంతమంది యువతను నాశనం చేసావు, ఎంతమంది కాపురాలు కూల్చావు, మొత్తం నీకు తెలుసు, జనాలకు తెలుసు, మీ మినిస్టర్లకు తెలుసు.
అసలు జరగబోయే యుద్ధం అంటే 50 రోజుల తర్వాత జరగబోయే ఎలక్షన్ దాన్ని కురుక్షేత్ర యుద్ధంతో పోలుస్తూ జగన్మోహన్ రెడ్డి రేపు జరగబోయే యుద్ధం పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం, నేను పేదల పక్షాన ఉన్నాను అంటూ నేను పెద్ద పేదవాడిని అంటున్నాడు కదా. మరి జగన్మోహన్ రెడ్డి
పేదవాడు అన్నావు, పేదవాళ్ళలాగా నువ్వేం చేశావు? పిచ్చి మందు పెట్టావు, జనాన్ని చంపుతున్నావు. దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా నీకు? దానివల్ల నువ్వు ఏమన్నా చేస్తే ఏమైనా ప్రాజెక్టులు కట్టావా, ఏమైనా హాస్పిటల్ కట్టావా, ఏమైనా అభివృద్ధి చేసావా? ఇంకేమన్నా చేస్తే దాని గురించి మాట్లాడు. నువ్వు రేపు జనాల్లోకి రా, జనమే నీకు సమాధానం చెబుతారు. దాని గురించి ఏముంది?
ఏ వస్తున్నాడుగా, బస్సు యాత్రకు వస్తున్నారుగా.
బ్రహ్మాండ బస్సు తిరగాలిగా, ఊర్లు పల్లెల్లో జనాల కాడ తిరగాలిగా బస్సు.
ఏ రాదంటారా?
నువ్వు అభివృద్ధి చేసింది చూపించుకోవాలిగా నీ మేనిఫెస్టోల్లో.
ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం దాకా వెళ్తున్నాను అంటున్నాడుగా.
వెళ్ళవా నువ్వు? వెళ్తే దారిలో తెలిసిద్ది నువ్వు ఏ ఊరు వెళ్తావు, ఏడకెళ్ళిద్దో జనమే సమాధానం చెబుతారు. నువ్వు పట్టాలు కట్టుకోవటమే, నువ్వు మళ్ళీ హెలికాప్టర్లో వెళ్ళటం తప్పితే నువ్వు బస్సులో వెళ్ళలేవు. అది కూడా నువ్వు సంపాదించిన డబ్బులు కాదు, జనం సొమ్ముతో హెలికాప్టర్లో తిరగటం. నువ్వు
మరి ఏది మరి ముఖ్యంగా చూస్తే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటూ జగన్మోహన్ రెడ్డి గుండెలు బాదుకుంటున్నారు కదా, మరి వీళ్ళందరూ ఆయన వెనకమాలే ఉన్నారంటారా?
మైనార్టీలకి ఏం చేసావు నువ్వు? రంజాన్ తోపా ఇచ్చావా? ఏమన్నా విద్య ఏమైనా ఇచ్చావా? షాదీ తోపా పెట్టావా, అది ఇచ్చావా? కళ్యాణ్ పథకం అన్నావు, అది పెట్టావా? ఏమన్నా పెట్టారా మీరు? మొత్తం తీసేశారు, లోన్లు తీసేశారు. ఏమన్నా చేశారా మీరు? అదేమంటే 10,000 10,000 ఈ లోన్లు వేసి మెయిన్ లోన్లన్నీ ఆపేసి, బ్యాంకు లోన్లు ఆపి, అన్ని సంస్థలు ఆపి, మైనార్టీ లోన్లు ఆపేసి చేసావు. నువ్వేం చేసావని నీకు ఓటేస్తారు మైనార్టీలైనా ఎవరైనా?
ఎందుకేరు? వాళ్ళందరికీ పథకాలన్నీ ఆస్తున్నాను అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
ఎవరికి వేసావు నువ్వు?
అందరికీ ఇచ్చిన హామీల్లో 99% అమలు చేశానని చెబుతుంటే ఆయన
ఎవరన్నా కారు ఉన్న వాళ్ళకి ఎవరికన్నా మీ పథకాలు వచ్చినాయా? కార్డులు తీసేశారు, పింఛన్లు తీసేశారు. మీరు ఎట్ట జనాల్లో తిరుగుతారు? రేపు ఎట్ట ఓటు అడుగుతారు మీరు?
ఇచ్చిన హామీల్లో 99% నెరవేర్చానని ఆయన గొప్పగా చెప్పుకుంటుంటే ఇప్పటికే
మీరు బీసీలని, మైనార్టీలని చాలామందిని చాలా మోసం చేశారు. ముందుగా మధ్యతరగతి వాళ్ళని మోసం చేశారు. మీరు గెలవలేరు. సిద్ధం అని ఫ్లెక్సీలు వేసుకున్నారు. సిద్ధం లేదు, ఏమీ లేదు. సంసిద్ధం అనేది బాబు గారు చూపిస్తారు రేపు అభివృద్ధిలో.
ఏది అసలు చూసేది? మేమే గెలుస్తాము, why not 175 అంటున్నారుగా.
Why not 15 లేదు, ఏం లేదు. ముందు 50 అన్న తెచ్చుకోండి మీరు. ముందు ఒక 50 సీట్లు తెచ్చుకోండి. తర్వాత ఏమైనా ఉంటే మాట్లాడదాం. అది
గెలిచే అవకాశం లేదంటారా?
గెలిచేది అనేది జనం నిర్ణయిస్తారు. గెలవటం ముఖ్యం. గెలిచేది ఎవరు చూపిస్తారంటే జనం చూపిస్తారు.
లేదు, నేనే వస్తాను, 30 సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రిని, నా వెంట్రుక పీకలేరు అంటున్నాడుగా.
ఎంట్రుక పీకుదా అని చెప్పి సినిమా డైలాగులు నువ్వు చెప్పటం కాదు. అవన్నీ ఎవరు చెబుతారని చేతగాని వాళ్ళు చెప్పేది. ఎంటికలు గింటికలు అన్నీ. సరే, లేదు, ఇక గెలిచే అవకాశం లేదు, ఏమీ లేదు.
లేదంటావా? గెలిచే అవకాశం లేదంటారా?
బాబు గారు అందరూ 3 పార్టీలు పెట్టుకొని 75 75 సీట్లు కొట్టేస్తాడు.
ఇక్కడ ఆయన ముఖ్యంగా చెబుతుంది ఏంటంటే కనుక ఒక మాట, ముగ్గురు కలిసి నా మీద దాడికి వస్తున్నారు అంటున్నాడు కదా, నన్ను ఒంటరాన్ని చేసి నా మీద దాడికి వస్తున్నాడు అంటున్నారుగా.
ముగ్గురు చేసి ఒంటరి కాదు, నువ్వు మంచోడు కాబట్టి నీతో ఎవరు పొత్తులు వేయకుండా బాబు గారు అభివృద్ధి చేశాడు. హైదరాబాద్ కానీ ఎక్కడైనా సిటీలు మొత్తం అభివృద్ధి చేశాడు కాబట్టి ఆయన కోసమే, ఆయన వస్తే బాగుంటుందని చెప్పి అందరూ ఆయన కోసం సపోర్ట్ చేస్తున్నారు. దానికోసమే కానీ నీ కోసం ఎవరూ రారు. నువ్వు సైకో మంత్రి కాబట్టి నీ వల్ల ఏం కాదు, నువ్వు అది నీ వల్ల ఇంకేం కాదు.